వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే మీరు కామెంట్స్ పక్కన ఉన్న హైప్ అనే బటన్ కనుక ప్రెస్ చేశారంటే ఖచ్చితంగా ఈ వీడియో ఇంకెంతో మందికి రీచ్ అవుతుంది.
Gayatri Jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న మేషరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో మేషరాశి వారికి sankranthi నుంచి కొత్త కొత్త మలుపులు తిరగబోతుంది అని టైటిల్ పెట్టడానికి కారణం ఏంటంటే, చాలా వరకు మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే, మీ రాశ్యాధిపతి నవంబర్ ఒకటి నుంచి కంబస్ట్ అయ్యాడు, అంటే తన శక్తిని కోల్పోయాడు. ఎప్పుడైనా సరే ఒక గ్రహం అనేది రవితో కలిసి సంచరిస్తూ ఉంటే ఆ గ్రహం తన శక్తిని కోల్పోతుంది. రవితో పాటు శుక్రుడు కోల్పోయాడు, బుధుడు కోల్పోయాడు. శుక్రుడు కోల్ కోల్పోవడం వలన నవంబర్, డిసెంబర్, జనవరిలో ముహూర్తాలు లేవు, మూడవని చెప్పారు. అలాగే బుధుడు కోల్పోవడం వల్ల చాలా వరకు మెంటల్ డిస్టర్బెన్స్ ఉన్నాయి. అయితే ఇవన్నీ కూడా తాత్కాలికంగా ఒక నెల రెండు నెలలు మాత్రమే తమ శక్తిని కోల్పోయాయి. మొత్తం మీద ఒక ఏడు నెలల పాటు కుజుడు మాత్రం అస్తంగతం చెంది తన శక్తిని కోల్పోయాడు. ఇది ఎప్పుడు వరకు అంటే మే పదకొండు వరకు కూడా కుజుడు హస్తంగతంలో ఉండడం వలన మేషరాశి వారి జీవితంలో తప్పకుండా మంచి మంచి మలుపులు తిరగబోతాయి. అది ఎలా, ఎందుకు sankranthi నవంబర్ ఒకటినే ఈ కంబస్ట్ అనేది అంటే హస్తంగతం అనేది జరిగినప్పటికీ ఇది ఎక్కువగా sankranthi నుంచి ఎఫెక్ట్ ఎందుకు చూపిస్తుంది అంటే, ఈ sankranthi నుండి నాలుగు గ్రహాలు అంటే కుజుడితో పాటు రవి, బుధి, శుక్రులు అంటే ఈ నాలుగు గ్రహాలు కలిసి పయనిస్తాయి. చాలా వరకు వీటి మధ్య ఇంటరాక్షన్ ఉంటుంది. ఎప్పటి వరకు? మే పదకొండు వరకు కూడా, అంటే మేన రాశికి వచ్చే వరకు కూడా ఈ నాలుగు గ్రహాలు కలిసి పయనిస్తాయి. చాలా వరకు మన జీవితంలో మనలో కుజుడి యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అంటే ఫైర్ అనమాట. మనకు కోపం రావడం, ఎవరి మీద గొడవలు పడడం, తగాదాలు పడడం, దీని అన్నిటికీ కారణం కుజుడే అనమాట. అలాగే మనకి ఎమోషనల్ డిస్టర్బెన్స్ కారణం కూడా కుజుడే అనమాట. మీరు అబ్జర్వ్ చేస్తే చాలా వరకు మీరు ఎమోషనల్గా నవంబర్ నుంచి ఫ్రీగా ఉన్నారు. ఈ sankranthi నుంచి ఇంకా ఫ్రీగా ఉంటారు అనమాట. ఎందుకంటే మనకి ఏదో లేదని బాధ, ఎవరో మనల్ని వదిలేశారని బాధ, మనం ఇక ఇది సాధించలేమని బాధ, వాళ్ళు వస్తేనే హ్యాపీగా ఉంటామనే బాధ, వాళ్ళు రారనే బాధ, ఇలాంటి బాధలన్నిటికీ కూడా కుజుడే కారణం అనమాట.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను Nine one six zero eight zero three six four nine నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫార్మ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఈ కుజుడు ఎప్పుడైనా సరే మీ వ్యక్తిగత జాతకంలో కనుక నీచి పట్టి ఉంటే, బలహీనంగా ఉంటే మీరు ఉన్న ప్లేస్ నుంచి దూరంగా వెళ్తేనే సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. చాలా వరకు ఇలా కుజుడు నీచి పట్టిన వాళ్ళందరూ కూడా తమ సొంత ఊళ్ళను వదిలేసి ఎక్కడో దూరంగా వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటూ తమ ఉనికిని, అంటే గత జీవితంలో తను ఆనందించిన ఆనందాలు కానివ్వండి, సంతోషాలు కానీ అవన్నీ లేకుండా ఎక్కడో ఒక చోట నార్మల్గా ఉద్యోగం, వ్యాపారం ఏదో చేసుకుంటూ కుటుంబాన్ని చూసుకుంటూ అలా బతికేస్తారు. అంతకు ముందు ఉన్న తనకు బంధాలు, బంధుత్వాలు, స్నేహితులు వీళ్ళందరితో ఎలాంటి టచింగ్లు కూడా ఉండవు అనమాట. రోజు రోజుకి అవి తగ్గిపోతూ ఉంటాయి. చాలా వరకు కుజుడు నీచిపట్టిన వాళ్ళకి మనం మామూలుగా చూసుకుంటే టెన్త్ క్లాస్లో ఫ్రెండ్స్ మనం చాలా క్లోజ్, వీళ్ళందరూ మన లైఫ్ లాంగ్ ఉంటారనుకున్న వాళ్ళు ఇంటర్కి వచ్చిన తర్వాత ఒక్కరు కూడా ఫోన్ చేయరనమాట. ఒక్కరు కూడా చాలా వరకు టచ్లో ఉండరు. ఇంటర్లో మనం చాలా వరకు చాలా క్లోజ్గా ఉన్న ఫ్రెండ్స్ అందరూ కూడా డిగ్రీకో ఇంజనీరింగ్కో వచ్చేసరికి, ఎంబీబీఎస్కి వచ్చేసరికి వాళ్ళు ఎవరు ఫోన్ చేయరు అనమాట. అంటే ఎక్కడికెక్కడ రిలేషన్స్ అనేవి కట్ అయిపోయే అవకాశం ఉంటుందన్నమాట. అప్పుల బాధలు కూడా కుజుడు నీచిని పట్టిన వాళ్ళకి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళు జీవితంలో ఏదైనా కొత్తగా ట్రై చేద్దామన్నా, కొత్తగా ఎదుగుదామన్నా, ఏదైనా చేద్దాం అనుకున్నా అది ఒక్కసారిగా డౌన్ అయిపోయే అవకాశం ఉంటుంది. చాలామందికి కుజుడు నీచిపట్టిన వాళ్ళకి, లేదంటే కుజుదోషం విపరీతంగా ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే, ఎవరైనా వ్యాపారం, ఉద్యోగం ఏదో పెట్టుబడి పెడితే వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ అసలు కొసరో వచ్చే అవకాశం ఉంటుంది. ఈ కుజుడు నీచి పుట్టిన వాళ్ళకి బూడిద అనమాట. అంటే ఏంటంటే వాళ్ళు పెట్టిందంతా స్మాష్ అయిపోయి మొత్తం జీరో అయిపోయే అవకాశం ఉంటుంది అనమాట. అలాగే వీళ్ళకి గౌరవ మర్యాదలు ఏమీ ఉండవు. వీళ్ళకు అవసరం అయితే, వీళ్ళ అవసరం ఉంటేనే ఎదుటి వ్యక్తులు ఫోన్ చేసే అవకాశం ఉంటుంది. అవసరం లేకపోతే వాళ్ళని ఎవరిని పట్టించుకోరు. మేము ఎవరికి అక్కర్లేదా, అక్కర్లేదు అనుకున్న వాళ్ళందరికీ కూడా తప్పకుండా ఈ నాలుగు నెలలు చాలా చక్కగా ఉండిపోతుంది. ముఖ్యంగా మే పదకొండు వరకు కూడా కుజుడు అస్తంగతం చెందడం వల్ల మేషరాశిలో జన్మించిన వందకు తొంభై శాతం మంది అందరికీ బాగుంటుంది. ఎందుకంటే కుజుడు నీచిపట్టిన వాళ్ళు పది మందే ఉంటారు. చాలా వరకు వ్యక్తిగత జాతకంలో కుజు దోషాలు ఉండడం, కుజు రాహుతో కలవడం, శనితో కలవడం, ఇలా రకరకాల కారణాల వల్ల మనకి బాగోలేదు, మనం ఎప్పుడూ ఎదగలేము, మనకి చాలా కోరికలు ఉన్నా అవి తీరవు అని కాంప్రమైజ్ బతు కాంప్రమైజ్ అయ్యి బతకడానికి కారణం కూడా కుజుడు నీచిపడ్డం అనమాట. అలాంటి కుజుడు ఇప్పుడు హస్తంగతం చెంది ఇంత లాంగ్ టర్మ్ హస్తంగతం చెందడం వలన తప్పకుండా మిగతా గ్రహాలన్నితో ఇంటరాక్షన్ ఉండడం వలన ఈ sankranthi నుండి మీరు చాలా వరకు మీ జీవితంలో స్పష్టమైన మార్పు చూస్తారు. గత కొంతకాలంగా అది పదేళ్ళు కావచ్చు, ఎనిమిదేళ్ళు కావచ్చు, ఏడేళ్ళు కావచ్చు, ఐదేళ్ళు కావచ్చు, మూడేళ్ళు కావచ్చు, అప్పటి నుంచి సంతోషం లేదు, ఆనందం లేదు అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ ఐదు నెలల పీరియడ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా కుజుడు మీకు పది, పదకొండు, పన్నెండు రాశుల్లో సంచరిస్తూ నాలుగు, ఐదు, ఆరు స్థానాలను చూస్తున్నాడు. ఈ స్థానాలకు ఇంటరాక్షన్ ఉండడం వలన మీరు జీవితంలో ఇది జరిగితే నేను సంతోషంగా ఉంటాను, ఈ పని అయితే సంతోషంగా ఉంటాను అనుకుంటారు. ఆ పని మీద ఎక్కువగా ఈ ఐదు నెలలు ఫోకస్ పెట్టండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పిచ్చి పిచ్చి వీడియోలు చూసి ఇది మంచిది అది మంచిది ఆస్ట్రాలజీ ఇలాగే చెప్తారు అనుకోవద్దు. మీరు ఖచ్చితంగా ఈ వీడియో కేవలం డ్రీమర్స్కి మాత్రం. అంటే ఏంటంటే నా నాకు ఈ గోల్ ఉంది, ఇది ఖచ్చితంగా నెరవేరా నెరవేరాలి అని కోరుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది అన్నమాట. ఈ పీరియడ్లో కనుక నేను ఇది జరిగితేనే హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ హ్యాపీగా ఉంటాను, నేను సంతోషంగా ఉంటాను అని కోరుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ ఐదు నెలలు ప్లాన్ చేసుకుని గట్టిగా కష్టపడితే ఖచ్చితంగా అది అయ్యే అవకాశం ఉంటుంది. ఇలాంటి వీడియో నేను నవంబర్లో చేసి పెట్టాను. ఈ గోల్డెన్ పీరియడ్ అనమాట. కుజుడు నీచిపడడం వల్ల చాలా అవకాశాలు అనేవి మీకు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగ సంబంధిత అవకాశాలు కానివ్వండి, వ్యాపార సంబంధిత అవకాశాలు కానివ్వండి, మ్యారేజ్ చేసుకోవడం. చాలా మందికి ఎంతో కాలంగా మ్యారేజ్ అవనమాట అవదనమాట. ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు వచ్చినా సరే మ్యారేజ్ అవుతుంది. కుజ దోషం, కుజుడు ఇబ్బంది పెట్టడం, వాళ్ళు ఎవరికి నచ్చకపోవడం, వాళ్ళ పద్ధతి నచ్చకపోవడం, ఇలా అనమాట. రకరకాల సంబంధాలు రిజెక్ట్ చే చేయాల్సి రావడం, ఇలా ఒకవేళ వాళ్ళు మాట వినకపోవడం, కాంప్రమైజ్ అవ్వకపోవడం, ఇలాంటి భర్తే కావాలి, సిటీలో సంబంధం కావాలి, లేకపోతే గవర్నమెంట్ వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళే కావాలి, పొట్టోళ్ళు పొడుగోళ్ళు వైటు, ఇలా రకరకాల కారణాలతో మ్యారేజ్ కోసం ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ నాలుగు ఐదు నెలల్లో తప్పకుండా మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంట్లో కూర్చుంటే అవ్వదు, గట్టిగా ప్రయత్నిస్తే ఖచ్చితంగా మీకు జరిగే అవకాశం ఉంటుంది. ఇక ఎవరికైతే నేను ఈ ఈ ఎగ్జామ్ ఎలా అయినా సరే అవ్వాలనుకుంటున్నాను, నేను లేకపోతే ఈ సమస్యను తొలగించుకోవాలనుకుంటున్నాను, లేకపోతే నేను అనుకున్నది సాధించాలనుకుంటున్నాను అన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ ఐదు నెలల కాలం ఎంతగానో ఉపయోగపడుతుంది. తప్పకుండా మీరు అనుకున్నది సాధించడం కోసం ఏం చేయాలి అనే ఒక ప్రణాళికని స్పష్టంగా సిద్ధం చేసుకోండి. మధ్యలో మొత్తం పరిస్థితులు తలకిందులైపోయినాయి, ఇది జరగదు, ఇక అనవసరం అని అప్పుడప్పుడు అనిపించినా సరే, అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్ వరకు కూడా ఈ ప్రభావం ఉంటుంది. కాబట్టి ఈ ఆరు నెలల్లో మీరు ప్లాన్ చేసుకోండి. ఏ ఫిబ్రవరిలోను మార్చిలోనూ అసలు ఇదంతా జరగదు అనిపించినా సరే నేను జూన్ వరకు కూడా దీన్ని వదలను, ఎలా అయినా సరే జరిగే వరకు ప్రయత్నిస్తాను అని గట్టిగా కూర్చోండి. అది ఎలాంటిది అయినా సరే ఇది జరిగితేనే నా జీవితం మలుపు తిరిగిద్ది, నా జీవితం సంతోషంగా ఉంటుంది, నేను అసలు మనిషిగా బతకడం అవ అవసరం అనే, లేకపోతే ఉండడం అనేది ఒక పని, లేకపోతే అనవసరం నేను బతుకున్న వేస్ట్ అని చాలా మంది చెప్తూ ఉంటారు అనమాట. ఇది జరగాల్సిందే, లేకపోతే ఫారిన్ వెళ్ళాలి, ఫారిన్లో సెటిల్ అవ్వాలి, లేకపోతే ఐఏఎస్ కొట్టాలి, లేకపోతే ఏదైనా పెద్ద గ్రూప్స్ కొట్టాలి, గవర్నమెంట్ జాబ్ కొట్టాలి, ఇలా ఏదైనా సరే జరగడానికి ఈ ఐదు నెలలు అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఏదైనా వ్యాపారం చేయాలి, లేకపోతే ఏదైనా ఉద్యోగం చేయాలి, ఎక్కడికైనా మనకు వెళ్ళాలి, వీళ్ళని పెళ్లి చేసుకోవాలి, వీళ్ళతోనే ఉండాలి, ఇలాంటి ఎలాంటి విషయాలకైనా సరే ఈ ఐదు నెలల కాలం అద్భుతంగా ఉపయోగపడుతుంది. కుజుడు నీచి పట్టడం అనేది చాలా చాలా మంచిది. ముఖ్యంగా మీకు రాశ్యాధిపతి, అష్టమాధిపతి మీకు నవంబర్ నుంచి స్పష్టంగా తెలిసిపోతూ ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. చాలా వరకు మీరు చుట్టూ జరిగే విషయాలకు ఎక్కువగా మీరు ఎఫెక్ట్ అవ్వడం అనేది ఉండదన్నమాట. ఎందుకంటే కుజుడు నీచి పట్టడం వల్ల చాలా వరకు ఏంటంటే మన ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ అనేది తగ్గుతుంది. ఎమోషనల్గా ప్రశాంతంగా ఉంటాం. మనల్ని ఏడిపించే వాళ్ళు, మనల్ని బాధ పెట్టేవాళ్ళు వీళ్ళందరూ కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. చాలా వరకు కుటుంబంతో ఎఫెక్షన్ పెరుగుతుంది, ఉద్యోగాల్లో ఫోకస్ పెరుగుతుంది. ఇంకా ఫోకస్ పెరగాలి. ఇంకా ఫోకస్ పెంచితే మీరు ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ మంచి సక్సెస్ చూసే అవకాశం ఉంటుంది. అలాగే దీంతో పాటు మీరు చేయాల్సింది ఏంటంటే మీకు ఏ దశ నడుస్తుందో ఆ దశానాథుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం, మీ లగ్నాధిపతి ఎవరో ఆ లగ్నాధిపతికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని రోజు కూడా కనీసం మూడు వందలు, ఒక్కొక్క ధ్యాన శ్లోకాన్ని మూడు వందలు మూడు వందల సార్లు చదువుకుంటూ ఉంటే చాలా వరకు మీరు గోళ్ళు ఒక ఆరు నెలలు పెట్టుకుంటే ఒక మూడు నెలల నుంచి మీ లైఫ్లో పాజిటివ్ అనేది కనిపించి మీ గోల్ రీచ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట.